Welcome to MASS TV. Kakinada rural మండలం ఇంద్రపాలెం మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రాబోయే వినాయక చవితి సందర్భంగా మట్టి గణపతి ప్రతిమల పంపిణీ కార్యక్రమం ఇంద్రపాలెం పార్కు నందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ హాజరై స్వచ్ఛంద సంస్థ సభ్యులతో కలిసి గ్రామ ప్రజలకు వినాయక మట్టి ప్రతిమలను అందజేశారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ మన ఊరు మన బాధ్యత అనే స్వచ్ఛంద సంస్థలను మేడిశెట్టి రామ్మోహన్ ఏర్పాటు చేసి అందులో గ్రామస్తులను భాగస్వాములు చేసి గ్రామంలో కార్యక్రమాలు నిర్వహించడం వారికి గ్రామంపై ఉన్న బాధ్యత అర్థమవుతోందన్నారు. గత 10 సంవత్సరాలుగా ప్రతి వినాయక చవితికి గ్రామంలో ప్రతి ఒక్కరికి మట్టి వినాయక ప్రతిమలను అందజేస్తూ పర్యావరణం కాపాడుతున్నారని అన్నారు. స్వచ్ఛంద సంస్థ ద్వారా చేసే అనేక కార్యక్రమాల ద్వారా నేషనల్ అవార్డు అందుకున్న సంస్థ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మన ఊరు మన బాధ్యత వ్యవస్థాపక అధ్యక్షులు మేడిశెట్టి రామ్మోహన్, గౌర పాపయ్య నాయుడు, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు గవర శ్రీరాములు, జనసేన జిల్లా కార్యదర్శి సిరంగి శ్రీను, జనసేన నాయకులు రాయుడు శ్రీనివాస్, తాటిమల్ల రమేష్, ఉదయ్ భాస్కర్, గ్రామానికి చెందిన మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గత 10 సంవత్సరాలుగా మన ఊరు మన బాధ్యత అనే ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకుని ఒక వినాయకుడి విగ్రహాలే కాకుండా ఊరికి కావాల్సినవి, ఊరు ప్రజలకు కావాల్సిన డ్రైనేజ్ క్లీన్ చేయడం కానీ, పార్కుల డెవలప్మెంట్ విషయాల్లో కానీ అన్ని విషయాలు వారు భుజాన్ని వేసుకుని చేస్తున్నందుకు వారందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సరిగ్గా బయట బయట డౌన్ చేయట్లేదా?
నన్ను ఇది మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం అనుకుంటాను నేను రావడం. ఇక్కడికి 3 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నన్ను పిలుస్తానే ఉన్నారు. 2 సార్లు 3 సార్లు నేను రావడం జరిగింది.
సరిగ్గా డిఎస్సి సరిగ్గా ఇటు కాకుండా మనం బయటకి లోపలికి వెళ్ళిపోతుంది.
ఇవాళ అయితే నాకు ఒకటి అనిపించింది, ఇక్కడ ఇంతమంది ఇంత ఉత్సాహంగా ఇందులో పాల్గొని ఇలాగ ఏర్పాటు చేసింది, ఇది ఒక ఊరితో ఎందుకు వదిలేయాలా? వచ్చే వినాయక చవితి నాటికి అన్ని ఊర్లోనూ కూడా మన ఊరు మన బాధ్యత అన్నది వచ్చే నెలలో ఎప్పుడో స్టార్ట్ చేసి దాన్ని అప్పుడు వచ్చే వినాయక చవితి నాటికి అన్ని ఊర్లో కూడా జనసేన తెలుగుదేశం పార్టీ నుంచి మన ఊరు మన బాధ్యత అని చెప్పి కార్యక్రమాలు. ఈరోజు నిజంగా చాలా జెన్యున్ కారణం మీరు అడిగారు. ఏ కారణం అయితే మీరు అడిగారో, నీరు, అసలు మంచినీరు అన్నది ఇవాళ ఏ గ్రామానికి కూడా ఆర్డబ్ల్యూఎస్ అటువంటి పెద్ద పెద్ద పథకాలు ఉన్నా సరే వాటిలో ఏంటంటే కాంట్రాక్టర్లు యాజమాన్యం యొక్క లోపభూయిష్టం వల్ల ఇవాళ సరైన నీరు ఇవ్వలేకపోతా ఉన్నారు. నీరు తీసుకొస్తా ఉన్నారు. కొంతమంది కాంట్రాక్టర్లు పైప్ లైన్ వేసి వెళ్ళిపోతా ఉన్నారు, వచ్చేసరికి కట్టట్లేదు. అలాగే సాగింది 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు 10-20 సంవత్సరాలు వినాశనానికి నాంది గత 5 సంవత్సరాల్లో పడ్డది. ఈవేళ నేను చూశాను 36 వర్క్లు కాంట్రాక్ట్ పెట్టేశాడు.
లెస్సులతో అతను పైప్ లైన్లో బిల్లు ఎట్టుపోయాడు. ఇప్పుడు ఈ వర్కులు చేయాలంటే మీ అందరికీ నీళ్ళు మంచినీళ్ళు వచ్చినట్టు చేయాలంటే ఎంత ప్రాసెస్ చేయాలంటే ఇవాళ నేను అంత ప్రాసెస్ చేయాలి. ఆ కాంట్రాక్ట్ని మనం పిలిపించుకుని బతిమాలుకున్నాం, బాబు కొంచెం చేయవా బాబు, మానవతా దృష్టి చేయవా అని చెప్పి పరిస్థితి. ఆ పరిస్థితికి ఇవాళ వచ్చి ఆయన త్వరలో వచ్చి మొదలు పెడతా అన్నాడు పని. అయితే ధీమా ఉంది నాకు, అతను ఖచ్చితంగా చేస్తాడని. త్వరలో అతనితో ఆ పనులు చేపట్టి కాకినాడ రూరల్ మండలంలో కానీ కరప మండలంలో కానీ మంచినీరు విషయంలో మొట్టమొదటి ప్రయారిటీ మంచినీరుకి ఇస్తాం. ఇక విలీనాన్ని గురించి అంటారా, విలీనానికి నేను రెండిట్లో దేనికన్నా ఆమోదయోగ్యమే నాకు. ఏంటంటే విలీనం అన్నా జరగాల, లేకపోతే ఎన్నికలన్నా జరగాలి. పరిపాలన సత్పరిపాలన అన్నా జరగాలి, విలీనం అన్నా జరగాలి. విలీనం జరిగి అక్కడ ఎన్నికలన్నా జరగాలి, మొత్తం అందులో కలిసి అది ఇందులో. ఎందుకంటే ఈవేళ విలీనం జరపడంలో నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. కార్పొరేషన్లో కలిపితే కార్పొరేషన్ నిధులు వస్తాయి, 50 ఎన్ని నిధులు అన్ని నిధులు వస్తాయి, జనరల్ ఫండ్స్ వస్తాయి, స్మార్ట్ సిటీ నిధులు వస్తాయి, స్మార్ట్ సిటీ ఇంకా ఎక్స్టెన్షన్ వస్తాయి, స్మార్ట్ సిటీ నిధులు వస్తాయి. ఇలా గ్రామాల్లో ఉండి ఎన్నికలు జరిగితే 15th finance డబ్బులు వస్తాయి, మళ్ళా
ఉపాధి హామీ ఎన్ఆర్జీఎస్
ఎన్ఆర్జీఎస్సి డబ్బులు వస్తాయి, మళ్ళీ ఉపాధి హామీలో మళ్ళా రోజుకు 400-500 మంది గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించవచ్చు. ఇటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, రెండు రకాలుగానే బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ రెండింటికి ఎన్నికలు జరగాలి. దీనికంటూ ఒక హెడ్ మాస్టర్ ఉండాలి, పాలకవర్గం ఉండి పరిపాలించాలి, పరిపాలించి ప్రతి వార్డులోని సమస్యలు తెలుసుకోగలగాలి, సమస్యలు తీర్చగలగాలి.
పాలకవర్గం.
అందుకని నేను రెండిట్లో ఏదో ప్రక్రియ చేయమని చెప్పి నన్ను మన కలెక్టర్ గారికి అయితే మటు నా దగ్గరికి మొత్తం అందరూ వచ్చారు. వచ్చి విలీన గ్రామాలకి ఒక కమిటీ వచ్చింది. కమిటీ వస్తే పెద్ద సత్యబాబు గారితో అలాగే కో కోఆర్డినేటర్ బాబీతో కూడా సంతకాలు పెట్టించి ఇమ్మన్నా వాళ్ళు పెట్టించి ఇచ్చారు వాళ్ళతో కూడా. ఎందుకంటే అన్ని పార్టీలు బీజేపీ వాళ్ళతో కూడా సంతకం పెట్టించుకున్నాను.
మాజీ ప్రజాప్రతినిధి,
అన్ని పార్టీలు ఒకటే నిర్ణయం మీద వెళ్తే బాగుంటుంది కదా రేపు పొద్దున ఇదని చెప్తే అలాగే పెట్టించి ఇచ్చారు.
మాజీ ప్రజాప్రతినిధులు వచ్చారు.
దాని మీద అయితే త్వరలో వీళ్ళ మీద అయితే మటుకు పెద్ద ఎత్తున ఈ రెండిట్లో ఏదో డిసిషన్ తీసుకో, ఆ డిసిషన్ మనం అందరం కట్టుబడి ఎదురుకెళ్దాం.
అలాగే చిన్న విన్నపం సార్, ఈ
దాకా కూడా ఇవాళ గ్రామాభివృద్ధి గురించే పాటుపడుతున్న టైం. కానీ ఎంత బక్క చిక్కిపోయిన గ్రామాభివృద్ధి ఎంత దారుణంగా చిక్కిపోయి ఉన్నాయంటే గ్రామాలు ఒక్కొక్క గ్రామంలో ఏదైనా ముట్టుకుందామంటే భయం వేస్తుంది. ఏం ముట్టుకుంటే దానికి అంత ఉండదండి. ఒక డ్రైన్ చేద్దామంటే డ్రైన్కి అవుట్లెట్ ఉంటలే, అవుట్లెట్ ఎక్కడ డ్రైన్ తీసుకెళ్ళి ఎక్కడ కలపాలో అర్థం అని పరిస్థితికి తీసుకొచ్చి వదిలేస్తారు. వ్యవసాయం సాగునీరు రాదు, ఒకవేళ 4 చినుకులు పడితే నీరు కింద దిగుతాం. దాని పోన్లే అని చెప్పి మనం బట్టి 45 రోజులు తవ్వించాం, ఇంకా దానికి అంత ఉండలేదు. ఎంత తవ్వుకుంటూ వెళ్తున్నా సరే అంత ఉండలేని పరిస్థితి. ఆ స్థితికి గ్రామాలని తీసుకొచ్చేసిన పరిస్థితి ప్రభుత్వాలు అయితే తీసుకొచ్చేసాయి. కాబట్టి మన ప్రభుత్వం ఇది ఒక కూటమి ప్రభుత్వం, మంచి ఒక లక్ష్యంతో ముగ్గురు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా సగం ప్రభుత్వం 170% ప్రభుత్వం చేస్తే 30% మన ఊరు మన బాధ్యతగా అందరూ తీసుకుని చేయాలని మొత్తం మా కూటమి ఉన్నటువంటి నాయకులందరినీ మోటివేట్ చేసి వచ్చి వినాయక చవితికి ఖచ్చితంగా ప్రతి ఊర్లోని ఈ బ్యానర్ మన ఊరు మన బాధ్యత అనే బ్యానర్ ఉండేటట్టు కృషి చేయాలని చెప్పి నాయకులు అక్కడ ఉన్న నాయకులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి అందరూ దీన్ని సీరియస్గా తీసుకుని ఖచ్చితంగా అవసరమైతే మీ దగ్గర ట్రైనింగ్ పంపుతాం,
తప్పకుండా సార్,
ట్రైనింగ్ పంపుతాం, ఖచ్చితంగా చేయాలని చెప్పి అందరినీ కోరుతూ రాబోయే వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.